బీఆర్ఎస్ పార్టీ కాదు ఇక్కడ, అధికారులు అనే వాళ్ళు.
ఎందుకు వెంకటేశ్వర్లు గారు, ఎందుకు అధికారుల్ని బెదిరించుడు, ఎందుకు ప్రభుత్వాన్ని బెదిరించుడు? సో బెదిరింపే బెదిరింపు తత్వంతోనే బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుందా?
గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్ అండ్ తోటి ప్యానల్ మెంబర్స్కు. యాక్చువల్లీ ఇక్కడ జరిగేది ఏంటంటే టోటల్గా రేవంత్ రెడ్డి పాలన కంటే ముందు రాహుల్ రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, డెమోక్రసీ. ఎందుకంటే గత పది సంవత్సరాలలో మేము తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిగిలిపోయేవారు కాదు. నిన్నటి అంశం ఈరోజు అంశం మనం క్లుప్తంగా చూసుకుంటే సరే, what is what అనేది పక్కన పెడితే, ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది గవర్నమెంట్ నాది అని పోలీస్ స్టేషన్కి వెళ్ళిండు గౌ కౌశిక్ రెడ్డి గారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఏసీబీ గారిని కలిస్తే మా సిఐ గారిని కలవమని చెప్పారు. సిఐ గారి దగ్గరికి వెళ్తే సిఐ గారు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఆయన ఏమంటుండంటే మా రైటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని టైప్ చేయండి అని చెప్పిండ్రు. ఆ రైటర్ దగ్గరికి వెళ్ళి టైపింగ్ అయిన తర్వాత పట్టుకొచ్చి సిఐ గారి చేతుల్లో ఎస్ఐ గారి చేతుల్లో కంప్లైంట్ వేయాలి. ఆ కంప్లైంట్ను యాక్సెప్ట్ చేయకుండా ఆయన ఏంటంటే తప్పించుకునే వ్యవహారంలో బయటికి వెళ్ళిపోతున్నాడు. బయటికి వెళ్ళిపోతుంటే కౌశిక్ రెడ్డి గారు అడిగింది ఏంటంటే, ఒక డెమోక్రసీలో ఒక ఎమ్మెల్యే గారు పోలీస్ స్టేషన్కి వస్తే మీరు పరిప మీ పరిపక్వత బాగలేదు, మీరు బిహైండ్ the steps దాటి మాట్లాడుతున్నారు, ఇది మంచి పద్ధతి కాదు సిఐ గారు అని చెప్పిండు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు సిఐ గారు. ఏసీబీ గారికి ఫోన్ చేసిండు కౌశిక్ రెడ్డి గారు. లేదు మా సిఐ గారు తీసుకుంటారని అట్లా ఏమొద్దని చెప్పారు. సిఐ గారు తీసుకోకపోగా ఆయన తప్పించుకునే వ్యవహారం అంతా బయటపడ్డది. బయటపడ్డ తర్వాత ఈయనకు గౌరవ రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారికి కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన కూడా కొంత ఆర్గ్యుమెంట్ చేసిండు. చేసిన తర్వాత మళ్ళీ వచ్చి కంప్లైంట్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి శిష్యులు కొంతమంది సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి ఒక డైరెక్షన్లో మళ్ళీ ఎఫ్ఐఆర్ తయారు చేయించి నైటు మార్నింగ్ పూట ఆయన అరెస్ట్ చేయాలి, నైట్ అరెస్ట్ చేయాలని ఒక ప్లాన్ ప్రకారం కౌశిక్ రెడ్డి గారింటికి వందల మంది పోలీసులు వెళ్ళారు. వెళ్తే అక్కడ ఏం జరిగింది, లోకల్ సిఐ గారు చెప్పారు అక్కడ ఏసీపీకి, సార్ ఇది వాళ్ళ ఇంటికి వస్తున్నది, ఇది పద్ధతి కాదు అంటే అప్పుడు కౌశిక్ రెడ్డి గారు ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి ఒక లాక్ వేసుకొని గౌరవ హరీష్ రావు గారికి ఫోన్ చేశాడు. ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యే గారిని రక్షించాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంటుంది. కానీ ఇంతమంది పోలీసులు వచ్చి డోర్లు పగలగొడతాం అరెస్ట్ చేస్తామంటే కౌశిక్ రెడ్డి గారు హరీష్ రావు గారికి ఫోన్ చేసి హరీష్ రావు గారు వెళ్ళారు ఇంటికి. వెళ్ళిన తర్వాత అక్కడ సిఐ గారితో ఏసీపీ గారితో వచ్చిన ఆర్గ్యుమెంట్ల ఇష్టానుసారం ఒక రాజ్యాంగ స్వేచ్ఛను హరిస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్లలో ఒక్క కార్యకర్తను కూడా అరెస్ట్ చేయలే. ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో మల్కాజిగిరి ఎంపీ ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా మాట్లాడితే ఎక్కడ అరెస్ట్ చేయలే. గౌరవ హరీష్ రావు గారిని అరెస్ట్ చేశారు. అరెస్టు చేస్తూ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయకుండా కోర్టుకు పంపించకుండా ఏంది ఇది? ఇది ఈ రాజ్యాంగం డెమోక్రసీ పద్ధతేనా? ఒక గౌరవ ఎక్స్ మినిస్టర్ను ఒక ఎమ్మెల్యేను ఇంతసేపు పోలీస్ స్టేషన్లో పెట్టడం ఏంది? సరే పెట్టిండ్రు, మీరేమైనా దానికి రెస్పాన్స్ ఇస్తున్నారా అంటే రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడేటువంటి ఎమ్మెల్యేల మీదనే ఇంత కక్షపూరితంగా ఇక్కడ మీరు డెమోక్రసీని తో పక్కదో పట్టిస్తున్నారంటే ఇక ప్రజలకు ఎక్కడ?
రైట్,
నేను ఏమంటున్నానంటే ప్రజాపాలన మీరు అంటున్నారు కదా, ఎంతమంది ప్రజాపాలన అంటే లగచర్ల లగచర్లలో బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ వెనకకి వెళ్ళిపోయారు కదా, మీరు నిర్మల్లో వెళ్ళిపోయారు కదా.
చేద్దాం, వస్తా మీ దగ్గరికి వస్తా మీ దగ్గరికి వస్తా మీ దగ్గరికి వస్తా కంటిన్యూ చేస్తా కంటిన్యూ చేస్తా I I come to you I come to you.
ఇప్పుడు ప్రజాపాలన కాదు ఇక్కడ, ఇక్కడ ప్రజా సంకట పాలన జరుగుతుంది.
ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత.